ఓం శ్రీ మాత్రే నమః. మహాభారత యుద్ధం నిశ్చయమైంది. కౌరవ పాండవులు తమ తమ మిత్ర బృందాలకు తమ పక్షాన యుద్ధం చేయవలసిందిగా ఆహ్వానాలు పంపిస్తున్నారు. శ్రీకృష్ణుని తమ పక్షాన యుద్ధం చేయవలసిందిగా స్వయంగా ఆహ్వానించడానికి అర్జునుడు ద్వారకకు వెళ్ళాడు. దుర్యోధనుడు కూడా శ్రీకృష్ణుని తమ పక్షాన యుద్ధం చేయమని ఆహ్వానించేందుకు వెళ్ళాడు. ముందుగా ద్వారకకు దుర్యోధనుడు చేరుకున్నాడు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు నిద్రపోతూ కనిపించాడు. అప్పుడు దుర్యోధనుడు శయనాగారానికి వెళ్ళి కృష్ణుడి తల వద్ద గల సింహాసనంపై కూర్చున్నాడు. అతని వెనుకనే అర్జునుడు వచ్చి అతడు వినయంగా చేతులు జోడించి శ్రీకృష్ణుని పాదాల చెంత నిలుచున్నాడు. శ్రీకృష్ణుని దృష్టి అర్జునునిపై ముందుగా పడింది. అతడు ఇద్దరికీ స్వాగతం చెప్పి వారి రాకకు కారణం అడిగాడు. దుర్యోధనుడు నవ్వుతూ, పాండవులతో జరగబోయే యుద్ధములో మీరు మాకు సహాయం చేయాలి. మాతోనూ పాండవులతోనూ మీకు ఒకే రకమైన బాంధవ్యం ఉంది. కాబట్టి నేను ముందుగా వచ్చాను. సత్పురుషులు ముందుగా వచ్చిన వారికే సహాయం చేస్తారు. కాబట్టి మీరు సత్పురుషుల ఆచరణని అనుసరించండి అన్నాడు. దుర్యోధన, ముందుగా మీరు వచ్చారు. అయినా నేను ముందుగా అర్జునుని చూశాను. కానీ ఇద్దరికీ సహాయం చేస్తాను. నాతో సమాన బలం గల నారాయణ గోపకులు 40,000 మంది ఒకవైపు, నేను ఒక్కడను ఒకవైపు. కానీ నేను ఆయుధాన్ని ధరించను, యుద్ధం చేయను. కాబట్టి వచ్చిన వారిలో చిన్నవాడు అర్జునుడు. కావున ముందుగా అతడికే కోరుకునే అవకాశం ఇస్తాను అన్నాడు కృష్ణుడు. అర్జునుడు నమస్కరించి, కృష్ణ, నీవు మా రథసారథివై మా పక్షాన్ని నడిపించమని ప్రార్థిస్తున్నాను అన్నాడు అర్జునుడు. దుర్యోధనుడు పరమ సంతోషంతో శ్రీకృష్ణుని సైన్యాన్ని తీసుకున్నాడు. అనంతరం బలరాముని వద్దకు వెళ్ళి తాను వచ్చిన పని చెప్పాడు. దుర్యోధన, నీవు నా ప్రియ శిష్యుడవు అయినందున నేను పాండవుల పక్షాన యుద్ధం చేయను. కానీ నా సోదరుడు శ్రీకృష్ణుడు లేకుండా ఒక్క క్షణం కూడా ఉండలేను. కావున నీ పక్షాన కూడా యుద్ధం చేయను అని పలికాడు. అప్పుడు దుర్యోధనుడు కృతవర్మ వద్దకెళ్ళి అతని సహాయాన్ని అర్థించాడు. కృతవర్మ ఒక అక్షౌహిణి సైన్యాన్ని ఇచ్చాడు. ఆ అక్షౌహిణి సైన్యాన్ని పొంది అమితానందంతో హస్తినికి వెళ్ళిపోయాడు దుర్యోధనుడు. ఇక్కడ శ్రీకృష్ణుడు అర్జునునితో, అర్జున, నేను యుద్ధం చేయను కదా, మరి ఏం ఆలోచించి నన్ను కోరుకున్నావు అన్నాడు. అర్జునుడు, హే భగవాన్, మీరు ధర్మస్వరూపులు. మీరు ఎక్కడ ఉంటే ధర్మం అక్కడ ఉంటుంది. కావున యుద్ధంలో మా రథమందు ఉండమని ప్రార్థించాము. తద్వారా మాకు విజయం లభిస్తుంది అని మా అన్నగారి కోరిక అన్నాడు అర్జునుడు. తథాస్తు అన్నారు పరమాత్మ.